Hi hello friends, welcome to our channel. Janu పుట్టాక ఫస్ట్ టైం ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను. ఏంటా ఈ దుప్పట్లు కుప్పగా పెట్టాను అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. ఇంకా నైట్ అంతా నిద్ర అయితే లేదు. ఫస్ట్ టైం ఈ పిల్ల నైట్ వామిటింగ్ చేసుకుంది. అప్పటికే నైట్ ట్వెల్వ్ అవుతుంది, కదులుతూ ఉంది. ఏమైంది తిను కదులుతూ ఉంది అనుకున్నా, నిద్రలోనే ఉంది. సరే ఏమో ఉక్క పెడుతుందో చలేస్తుందో అనుకున్నా. ఇంకొక టూ మినిట్స్ అవ్వగానే ఇంకా కక్కుకోవడం స్టార్ట్ చేసింది. అరే ఏమైంది ఏమైందని చాలా కంగారు పడిపోయాను. ఆ తర్వాత అర్థమైంది ఆ పిల్ల బనానా తినేసింది. అసలు ఈవినింగ్ టైం నేను చెప్తూనే ఉన్నాను, బనానా తీస్తే వద్దమ్మా తినొద్దని చెప్పాను. వీళ్ళ డాడీ అతిగారాభం వచ్చేసి ఆ బనానా అయితే ఇచ్చేశారు. నాకు ఆ తర్వాత అర్థమైంది, మన ప్రేమ ఎప్పుడైనా సరే పిల్లల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకి తెలియదు, మనమే చెప్పాలి. అసలు వాళ్ళు ఏదడిగితే అది ఆలోచించకుండా ఇచ్చేయకూడదు. నేను చాలా టైమ్స్ మా హస్బెండ్కి అయితే చెప్పాను, ఫుడ్ విషయంలో పిల్లకి టైం కాని టైంలో ఏమి ఇచ్చేయొద్దు అని చెప్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ బిస్కెట్లు కూడా తేవద్దని చెప్తుంటాను. ఏదైనా వినరు. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఫేస్ చేయాల్సింది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే కదా. ఇంకా తనైతే వామిటింగ్ చేసుకున్న దుప్పట్లు అయితే ముందు కడిగేశాను. కడిగేసిన తర్వాత వన్ బై వన్ మిషన్కి అయితే వేసేస్తాను. చాలా టైమ్స్ మాకు మా ఇద్దరికి ఈ విషయంలో తగువైతే వస్తూనే ఉంది. ఈరోజు మార్నింగ్ కూడా అలాగే తగువైపోయింది. ఇంకా మిషన్లో అది నడుస్తుంది. ఇంక ఈ దుప్పటైతే రెడీగా ఉంది. ఇంకా మిగతావన్నీ ఇంక తీసేసాను. తీసేసి ఇంక ఇదిగోండి బెడ్రూమ్ అయితే మొత్తం క్లీన్ చేసేసాను. ఏ విషయమైనా సరే నెమ్మదిగా చెప్పినా వినకపోయినా, గట్టిగా చెప్పినా వినకపోయినా, నేనైతే నా లెవెల్లో నేను పనిష్మెంట్ అనమాట, తగువైనా పర్వాలేదని. ఇంక మా వారికైతే మార్నింగే చెప్పేశాను, ఈరోజైతే బాక్స్ క్యాన్సిల్, అసలు నీకు చెప్తుంటే వినిపించుకోవట్లేదు, ఇలా అయితే నైట్ టైం నాకు నిద్ర ఉండదు, పాపకి నిద్ర ఉండదు, సో నెక్స్ట్ టైం నువ్వు ఇలా రిపీట్ చేయకూడదంటే ఈరోజు నీకు బాక్స్ అయితే కట్టట్లేదు, కంపెనీలోనే తిని ఇంకా అని చెప్పేశాను. ఫస్ట్ అయితే ఆయన సీరియస్గా కంపెనీకి వెళ్ళిపోయారు. మళ్ళీ అక్కడి నుంచి కాల్ చేశారు. ఆయనకి అర్థమైంది నా బాధ. కాల్ చేసి సారీ అమ్మా, ఇంకోసారి పాపకి టైం కానీ టైంలో ఎలాంటి ఫుడ్ ఇవ్వను అన్నారు. ఆయన కూడా అంత ఈజీగా ఏ విషయానికి కాంప్రమైజ్ అవ్వరు. కాకపోతే నైట్ నా పరిస్థితి చూసి ఆయనకి అర్థమైంది. ఇంక పాప అయితే ఫుల్గా వామిటింగ్స్ చేసుకోవడం, నేను ఇంకా పాపతో ఉండడం అవన్నీ చూశారు. ఆయనకే అనిపించింది నేను చేసింది కరెక్ట్ కాదేమో అని. ఇంకా అందుకే ఆయన కూడా యాక్సెప్ట్ చేసేసారు. ఇంకా మార్నింగ్ లేచేసరికి ఇంక తమ్ముడు కూడా లేచాడు. వాడి బెడ్రూమ్ వాడే సర్దుకుంటాడు. కాకపోతే సరేలే వాష్రూమ్కి వెళ్ళాడు కదా ఇంతలో సర్దేద్దామని అయితే సర్దేశాను. ఇంకా ఈ చీరలన్నీ నిన్న వాష్ చేశాను అనమాట. చాలా వరకు చీరలు మిషన్కి వేయను. ఫస్ట్లోన మిషన్ తెచ్చిన కొత్తలో తెలియక చీరలు వేసేసాను. అలాగే ఒక ఐదు చీరలు అయితే పోయాయి. అప్పటి నుంచి చీరలన్నీ ఇంకా చేత్తోనే వాష్ చేసేస్తున్నాను. ఇంక ఇవన్నీ బట్టలన్నీ నిన్న సాయంత్రం మిషన్కి వేసినవిని. ఇంకా అవన్నీ మరి ఎలాగో లేచాను, ఇంకా టిఫిన్ అయితే చేయడానికి లేట్ అవుతుంది, మరెందుకు ఈ బట్టలన్నీ అయితే మడత పెట్టుకుందామని మడత పెట్టుకుంటున్నాను. ఇంకా తమ్ముడికి కూడా చెప్పాను ఇంతలోన, బయట నుంచి ఈ రోజుకైతే ఏమైనా టిఫిన్ తీసుకొచ్చేసే, జాను కోసం అయితే ఇడ్లీ తెచ్చే, మన ఇద్దరికి ఇంకేమైనా తెచ్చే అని చెప్పాను. ఇంక ఈ పిల్ల లేచింది కదా, యాక్టివ్గా ఉంది, నాకైతే హ్యాపీ. అసలు వామిటింగ్స్ అయ్యాయి కదా, ఫీవర్ ఏమైనా వస్తుందేమో అని భయపడ్డా. ఇంక ఈరోజైతే స్కూల్కి పంపించలేదు.
ఇంకా తనైతే చక్కగా కూర్చొని మమ్మీ నేనైతే డ్రాయింగ్ వేసుకుంటానమ్మా అని అడిగింది. తప్పకుండా తల్లి వేసుకో అయితే అని చెప్పేశాను. ఇంకా తను డ్రాయింగ్ వేసుకుంటుంటే ఇంకా హాల్లో ఉన్న దివాణం ఇవన్నీ సర్దేశాను. ఇవన్నీ అయ్యేసరికి ఇంకా వాళ్ళ మామ వెళ్ళి టిఫిన్ తెచ్చేశారు. ఇంక ఈ పిల్ల ఇడ్లీ ఎంత దచ్చతగా వేసుకుంటే నాకే డౌట్ కొడుతుంది. కానీ ఏదోలాగైతే మాత్రం ఇడ్లీ ఒక్కటే తిన్నది అసలు. టిఫిన్ అయితే ఏం బాగాలేదు. ఏంట్రా ఇలా తెచ్చావంటే ఫస్ట్ టైం అక్క నాకు తెలియదు ఇంత చండాలంగా ఉంటుందని. ఆ బోండాలు అయితే నేలకేసి కొడితే గచ్చుకు ఏమంటారు కన్నం పడిపోద్దేమో అంత గట్టిగా ఉన్నాయి. సరేలేండి త్వరగా ఫుడ్ రెడీ చేసేస్తున్నాను చెప్పాను. ఇంకా మేము టిఫిన్ చేసేలోగా ఇంక వాషింగ్ మిషన్లో అయితే ఒక దుప్పటైతే అయిపోయింది. ఇంకా సరే ఇంకా పైన ఆరేద్దామని అయితే పైకి వచ్చాను. యాక్చువల్గా నేను మంత్లీ వన్స్ అనమాట దుప్పట్లన్నీ వాష్ చేసేస్తాను. ఇంకా మరి ఎలాగో ఈ మంత్ ఇంక వాష్ చేయలేదు కదా, ఇంకా దీని సాకుతోటి మిగతా దుప్పట్లు కూడా మిషన్కి వేస్తాను అనమాట. ఇంతలో ఇంకా కిచెన్లో అయిన గిన్నెలు అయితే క్లీన్ చేసుకుందామని చేసుకుంటున్నాను. ఇంక ఇలా సగం క్లీన్ చేశాను. వాళ్ళైతే ఏమైనా తినడానికి పెడతావని అడిగారు. వాళ్ళకి ఏంటంటే టిఫిన్ ఎక్కలేదనమాట. ఆ బోండాలు గట్టిగా ఉండడం, ఇడ్లీ రవ్వ రవ్వగా ఉండడం అంతగా నచ్చలేదు. అలా ఒకటి రెండు అన్నిటి తిన్నారు. సరే ఇంకా కొంచెం ఫ్రూట్స్ అయితే కట్ చేసేస్తాను తింటారా అని అడిగాను. తింటామక్క అన్నారు. ఇంకా వాళ్ళిద్దరి కోసం అయితే జామకాయను పపాయ ఈ రెండు అయితే కట్ చేస్తున్నాను. ఇంత కట్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేస్తాను. రైస్ ఒక పక్క పెట్టేశాను. ఇది జాను కోసం పిక్కచారు చేస్తున్నాను అనమాట. ఇగోండి దుప్పట్లు ఎంతలో అవుతున్నాయి. ఇదేంటంటే ఈ పిక్కచారు డైజెషన్ సరిగ్గా అవ్వకున్నప్పుడు అమ్మలు ఏంటంటే ఆ నెక్స్ట్ డే మంచిగా ఇలాగ చారుతోటే అన్నం పెడతారు. నాకు కూడా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయిలేండి. ఆ బోండా అయితే ఎక్కలేదు. ఇంకా నేను కూడా పపాయ ఒక రెండు ముక్కలు తినేసాను. ఇంతలో రిమైనింగ్ దుప్పట్లన్నీ కూడా మిషన్లో అయిపోయి ఇంక సరే అని చెప్పేసి ఇంక పైన వేసేద్దామని వెళ్ళాను. మాకైతే ఇక్కడ పైన తాళ్ళు ఎవరి వాళ్ళకి కట్టేసి ఉంటాయి, కానీ అవి రివ్వల్లా ఉండడం తెగిపోయాయి అనమాట. ఇంకా సరే ఇలాంటివన్నీ వేయాలంటే మనకి ఎలక్ట్రిక్ వైరే ఉండాలి. ఇంకా వేస్ట్ వైర్ కలెక్ట్ చేసుకొని ఈ ప్లేస్లో అయితే నేను కట్టేసుకున్నాను. ఇంక ఇలా అయితే బరువు కాస్తుంది మంచిగా అని. ఇంక ఇవన్నీ ఆరేసి వచ్చిన తర్వాత అయితే కిందకు వస్తే తమ్ముడేమో అక్క నెత్తల కర్రీ చెయ్యక్క, జాను కోసం ఎలాగో కర్రీ చేయట్లేదు కదా, ఈ కర్రీ తను ఎలాగో తింది కదా అక్క, ఈ నెత్తల కర్రీ చెయ్యి అన్నాడు. సరే అని నెత్తళ్ళు గుడ్డు కొట్టు కర్రీ అయితే చేద్దామని ఇంత రైసు రసము పక్క అవుతున్నాయి. ఇంకా నేను ఇటు వంట చేస్తుంటుంటే అటువైపు జాను వాళ్ళ మామ మంచిగా ఆడుకుంటున్నారు. వాడైతే ఎన్నిసార్లు వచ్చి కంప్లైంట్ చేస్తున్నాడు, ఎందుకే దీన్ని స్కూల్కి పంపించలేదు, నన్ను ఎక్కువ కుమ్ముతుంది, దీనికా వాంతులయ్యా, ఇది నన్ను కుమ్మేస్తుందే బాబు అనేసి. ఫోన్లేరా దానికి కొంచెం యాక్టివ్ ఉంది కదా ఆనందించు అనేసి అన్నాను. ఇంకెంతలో నెత్తళ్ళు అయితే మంచిగా కట్ చేసి బాగా కడిగేసుకున్నాను. ఇంకా రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, రసం కూడా మరుగుతూ ఉంది. ఇంకా తమ్ముడికైతే చెప్తున్నాను, పండగ కూర వెళ్తున్నాడు మంచిగా మళ్ళీ నెత్తళ్ళు ఎండు చేపలు అన్నీ తీసుకురారా, మళ్ళీ అమ్మాలు ఎప్పుడు వచ్చేది మనం ఎప్పుడు వెళ్ళేది, నువ్వు వెళ్తున్నావు కదా తీసుకురా అని చెప్పాను. సరే అక్క అన్నాడు. ఇంక ఇగోండి ఇంకా పిక్కచారు అయితే మంచి తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇది పిక్కచారు అని ఎందుకంటారంటే దీంట్లో ఇంకేం వేయరు, మంచిగా మరబెట్టేసి తాలింపు పెట్టేసామనుకోండి చాలా మంచిగా కమ్మగా అనిపిస్తుంది. నెక్స్ట్ డైజెషన్ కూడా మంచి ఫ్రీగా అవుతుంది అనమాట. ఇంక ఈ విధంగా జాను కోసం అయితే పిక్కచారు తాలింపు పెట్టేస్తున్నాను.
మీకు అనిపించవచ్చు, ఏంటక్క నెత్తళ్ళు ఎండు చేపలు ఊరి నుంచే తెచ్చుకోవాలా, ఇక్కడ హైదరాబాద్లో దొరకవా ఏంటి అని అనిపించవచ్చు. దొరుకుతాయి, కానీ ఎందుకో మరి ఆ టేస్ట్కే అలవాటు పడిపోయాము. ఇక్కడది తిన్నా సరే అంతగా ఏం అనిపించట్లేదు, అంటే అంత ఇష్టంగా తినలేకపోతున్నాం అనమాట. ఇంకా అందుకోసమని ఊరెళ్ళినప్పుడల్లా తెచ్చేసుకుంటూ ఉంటాము. ఇంకా గుడ్డు కొట్టు అదే గుడ్డు కొట్టు గొడ్డు కొట్టు కాదు, గుడ్డు కొట్టు కూర కోసం అయితే ఇట్లా గుడ్డు అయితే కొట్టేసి ఆమ్లెట్లు అయితే వేసేస్తున్నాను. రీసెంట్గా మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, సిరి ఈ కర్రీ అయితే నువ్వు వండి తింటున్నావు కానీ మా husband అయితే నేర్చుకో నేర్చుకో అని అంటున్నారు, ఒకసారి కర్రీ ప్రాసెస్ అయితే పెట్టు సిరి, నేను కర్రీ వండుతా అన్నది. అయ్యయ్యో నీళ్ళు వంపేసానే, పర్లేదులే అదే ఏగిపోతాయి. ఇంకా మామూలుగా ఇందులోనే ఎంత తక్కువ మసాలాలు వేసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా జస్ట్ నేనైతే జీలకర్ర ఆవాలు వేసేసి కరివేపాకు, పచ్చిమిర్చి, నీరుల్లిపాయ ఇవైతే మంచి ఫ్రై చేసుకుంటున్నాను. ఎండు చేపలు ఏపినప్పుడు ఎంత మంచి వాసన అనిపిస్తుందో, ఈ నెత్తళ్ళు ఏపేటప్పుడు అంత గబ్బు వాసన అనిపిస్తుంది. చాలా వరకు చాలామంది భయపడేది వాసనలకు భయపడి కూరలు వండడానికి భయపడిపోతారు. ఇంకా ఉల్లిపాయ ఇవన్నీ కొంచెం లైట్గా ఏగనిచ్చాకే ఈ నెత్తళ్ళు అయితే వేసేసాను, ఎందుకంటే దీంతో పాటు ఏగిపోతాయి. అవి బాగా ఏగిన తర్వాత వేసామనుకోండి మాడిపోతాయి. ఇంకా అందుకోసమని ఇంకా అలా వేసేసుకున్నాను. నేను ఇలాంటి కూరలు ఉన్నప్పుడైతే మా అపార్ట్మెంట్లో అందరికీ తెలిసిపోద్ది. మా ఫ్లోర్ నుంచి వాసనలు అయితే మాత్రం తిన్న గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతాయి అనమాట. ఇలాంటి వంటలు చేసేది మా ఫ్లోర్లో నేనే, ఇంకా అందుకే అందరికి తెలిసిపోద్ది సిరి వాళ్ళ ఇంట్లో ఈరోజు కర్రీ ఏంటా అని. మా వారికి ఎన్నిసార్లు చెప్తానో బయటను పెట్టిన టమాటీలు ఫ్రిడ్జ్లో పెట్టకండి అని. నేను తెచ్చేవే కొంచెం కాయలు కాయల్లో ఉండేలా తెస్తాను, ఈయన ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి అవి మగ్గకుండా చేసేస్తారనమాట. ఆయనకి చేతికి బయటని వేమని కనబడితే మాత్రం వీళ్ళు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఇంక ఇవి కొంచెం బాగా ఏగిన తర్వాత మనకు వాసన బట్టి అర్థమైపోద్ది ఏగిపోయాయని. ఇంకా ఆ తర్వాత అయితే టమాటా వేసుకొని ఇంకేపేస్తున్నాను. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ husband అయితే అయ్యప్ప మాల విరమణ చేసుకొని ఇంటికి వస్తున్నారనమాట. వస్తున్నప్పుడు సరిగ్గా ఆ రోజే నేను ఎండు చేపలు ఫ్రై చేస్తున్నాను. వాళ్ళు అక్కడ ఆటో దిగారు, వాసన గుప్పమన్నదంట. స్వామి శరణం ఏ మాత చేస్తుందమ్మా అని అనుకోనరంట. తర్వాత చెప్తున్నారు నాతోటి. ఇంకా ఉప్పు, కారం, పసుపు అవన్నీ అయితే ఏగుతున్నప్పుడే వేసుకుంటున్నాను, మంచిగా వేపేసుకుంటున్నాను. ఇంకా ఇంక ఇదేంటంటే ఈ టమాటీతోటి బాగా మగ్గాలి కాబట్టి మూత కూడా పెట్టేస్తున్నాను. అలాగైతే బాగా మగ్గి ఆయిల్ తేలేలాగా ఏగాలన్నమాట. అయితే నేను ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి ఏంటి ఈరోజు కూర అని మాట్లాడుకునేటప్పుడు నేను అన్నాను అనమాట, మాత మీరేనా మాత, ఇలా మాల విరమణ చేసుకుని వచ్చారు మాత, గుప్పమని కిందన వాసన మాత అని అనేసాను. అయ్యో స్వామి సారీ స్వామి అంటే అచ్చచ్చ అదేం లేదు జస్ట్ జోక్ చేస్తున్నానులే మాత అన్నారు. సరే అన్నాను. ఇంక ఇదిగోండి కారం అయితే వేసేసుకుంటున్నాను. దీనికి కొంచెం కారం గట్టిగా వేసుకోవాలి, మనకి స్పైసీగా ఉంటే ఇంకొంచెం టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇంక నేనైతే చూసుకోలేదు, కొంచెం హైలో పెట్టేశాను. అయితే ఆ తర్వాత మళ్ళీ లోలో పెట్టుకొని మళ్ళీ వేపుకుంటున్నానులేండి, వెంటనే చూసుకున్నాను కాబట్టి పర్వాలేదు. ఇంకా బాగా ఏగిపోయిన తర్వాత అయితే సరిపడిన నీళ్ళైతే వేసుకుంటున్నాను. నాకైతే ఈ నెత్తలకు రెండు గ్లాసులు నీళ్ళైతే వేసుకున్నాను. ఇంకా బాగా ఈ నీరైతే కెరిలిన తర్వాత అయితే ఇప్పుడు ఆ అట్లయితే చేశాను కదా గుడ్డుతోటి, అవైతే ఇందులో వేసేసుకుంటున్నాను.
ఉంటా.
ఇటు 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 రండి. చిట్టి చిట్టి.
ఎలా గెంతలానో చూపిస్తాను చూడు. One two.
అమ్మ, కొంచెం నోరు నుంచి నేను ఇట్లా గెంత.
ఇంకా కర్రీ అవుతుంటే మా బుడ్డిదే అయితే వచ్చింది. అమ్మ మామ డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు అమ్మ, నాకు బోర్ కొడుతుంది, కొద్దిసేపు నాతో ఆడు అని చెప్పేసి పిలిచింది. సరే కొద్దిసేపు ఆడిద్దామని అయితే ఆడించాను. ఆ డ్యూటీకి వెళ్ళిపోయాడు అనుకుంటుంది, పని మీద బయటికి వెళ్ళాడు. ఇంకా పని మీద అని చెప్తే మాత్రం ఆ బండి వెనకతలు పడుతుందని డ్యూటీకి అని చెప్పేశాడు అనమాట. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి, ఏంటిది గుడ్డు కొట్టు నెత్తళ్ళు. నాకు ఎండు చేపలనే వచ్చేస్తుంది మాట్లాడితే. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends. Please support me, subscribe my channel. Bye bye.